హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఈ రోజు నుంచి వీటి ధర భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నిత్యావసర ధరలు సామాన్యులకు రోజు రోజుకు కూడా భారీగా మారుతూ ఉన్నాయి. పెరుగుతున్న నిత్యావసర ధరలు సామాన్య ప్రజలందరినీ కూడా ఆందోళనకు గురిచేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు టమాటా ధరలు ఆకాశాన్ని అంటగా తాజాగా ఇప్పుడు కందిపప్పు రేటు కూడా ఆకాశమే హద్దుగా పైకి దూసుకుపోతుందని చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే ప్రస్తుతం ఒక్కసారిగా కందిపప్పు ధరలు భారీగా పెరిగాయి. గత నెల రీటైల్ మార్కెట్లో కేజీ కందిపప్పు ధర 150 నుంచి 160 ఉండగా ప్రస్తుతం దీని ధర భారీగా పెరిగింది. తాజాగా కందిపప్పు ధర ఒకసారిగా 200 రూపాయలకు చేరుకుంది. ఇక సూపర్ మార్కెట్లో అయితే కేజీ కందిపప్పును 220 రూపాయలకు పైగా విక్రయిస్తున్నారు. దీంతో పాటుగా మరోవైపు ఉత్తరాదిలో వర్షాలు, దిగుబడి కూడా తగ్గడంతో టమాటా ధరలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. అయితే ప్రస్తుతం కేజీ మినపప్పు 90 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే ఉంది. పెసరపప్పు కేజీ 100 రూపాయల నుంచి 120 రూపాయలకి చేరింది. గత ఏడాది వర్షాభావ వల్ల ఈసారి ఉత్పత్తిలో 40% మేర తగ్గిందని వ్యాపారులు అయితే చెబుతూ ఉన్నారు. అలాగే సరిపడా సరుకులు కూడా లేకపోవడంతో ఉత్పత్తి తక్కువగా ఉండడంతో రేట్లు పెరిగాయని వారు అంటున్నారు. అయితే ప్రస్తుతం నెలకొన్న మార్కెట్ పరిస్థితుల కారణంగా రేట్లు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. సో ఇది పరిస్థితి. నిన్న మొన్నటి వరకు కూడా 150 రూపాయల నుంచి 160 రూపాయలు ఉన్న కందిపప్పు రేటు ఒక్కసారిగా 200 నుంచి 220 రూపాయలకైతే చేరింది. అంటే ఇంచుమించుగా 60 నుంచి 70 రూపాయలు ఒక్కసారిగా రేట్ అయితే పెరగడం జరిగింది. ఇలాంటి ధరల్లో సామాన్యుల పరిస్థితి మరింత ఇబ్బందిగా మారే అవకాశం ఉందని అయితే చెబుతూ ఉన్నారు.